ఏమి నేను ఊరికి ఆరోపణలు చేయడం లేదు. నేను you understand that నేనేం ఊరికి ఆరోపణలు చేయడం లా, మీకు పక్కా డేటాతోనే మీకు చెప్పడం జరుగుతూ ఉంది. ఇది this is the list. Konde Narasimha అనేటటువంటి, మీ అందరికీ వాట్సాప్ లో పెడతాం ఇది. కొండే నరసింహ అనేటటువంటి వ్యక్తి 51 సర్వే నెంబర్. ఇప్పుడు మనం నిలబడి ఉన్నటువంటిది 51 సర్వే నెంబర్. సర్వే నెంబర్ మార్చి 362/B, 362/B ఆ సర్వే నెంబర్తో అమ్మినటువంటి ఇళ్ల పట్టాలు చూసుకోండి. ఇవన్నీ కూడా ఈసీ తీసాం. ఈసీ తీసి మీకు ఇస్తున్నటువంటి డేటా ఇదేమి మేము ఎక్కడ ఊరికే ఆరోపణలు చేయట్లేదు. ఇవన్నీ మీకు వాట్సాప్ లో పెట్టడం జరుగుతుంది. ఓకే, ఈసీలో మీరు చూడొచ్చు. సర్వే నెంబరు 362/2B, 362/2B, 51 సర్వే నెంబర్లో ఉన్నటువంటి ల్యాండ్ని ఆ పక్క సర్వే నెంబర్ వేసి అమ్మకాలు చేయటం జరిగింది. దానికి సంబంధించినటువంటి టోటల్ మీరు చూడొచ్చు. అన్ని చక్కగా వాళ్ళ పేర్లతో కొండే నరసింహ ఎక్స్ పార్టీ ఫస్ట్ పేరు చూసుకోండి మీరు, కొండే నరసింహ తేజేశ్వరం అన్న ఆయనకు అమ్మాడు. అన్ని వాళ్ళ మొత్తం వాళ్ళ దుకాణం వాళ్ళ ముఠా అంతా కలిపి చేసినటువంటి అక్రమాలు ఇవి. ఇది ఒక సర్వే.